రేషన్ కార్డు, పెన్షన్ అది నా బాధ్యత, నేను కంపల్సరీ తెప్పిస్తాను. కాంగ్రెస్ పార్టీ పెట్టాము.
మీరు అభయం ఇచ్చిండ్రు, అభయం గుర్తుకే ఓటేసింది.
ఇంకా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు పెట్టండి, ఏ పని ఉన్నా చేసి పెడతాం. అందరికీ నమస్కారం. ఈరోజు హుస్నాబాద్లో పదహారో వార్డు మా వార్డు సభ్యులందరికీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున టికెట్ ఇచ్చి నన్ను ముందుకెళ్ళి ఈ ప్రజాక్షేత్రంలో అయ్యో ప్రజ మా పదహారో వార్డు ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుండి పనులు చేస్తుంది. ఇలా ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలనలో భాగంగా ఇలా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న, బీసీ సంక్షేమ మంత్రి, రవాణా శాఖ మంత్రి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఈ హుస్నాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఆ అభివృద్ధిలో భాగంగా హుస్నాబాద్ ఇరవై వార్డులలో మా పదహారో వార్డులో మంచి అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, సన్న బియ్యం అయితేనేమి, మంచి ఉచిత కరెంటు, తర్వాత గ్యాస్ సబ్సిడీ గ్యాస్ అందరికీ లబ్ధి పొందుతున్నాయి. మరియు ఇదే విధంగా ఇప్పుడున్న ఈ వచ్చే ఈ మున్సిపల్ ఎలక్షన్లో నాకు మంచి వాళ్ళు అభివృద్ధి చేస్తాయి. ఈ వాడలో ఉన్నటువంటి ఏ సమస్య ఉన్నా డ్రైనేజీలు కావచ్చు, కరెంట్ పోల్స్ కావచ్చు, ఇంకా ఇతర అభివృద్ధి కావచ్చు, ఏదున్నా కూడా నేను ముందుండి ఖచ్చితంగా ప్రభుత్వం ఉంది, ఇక్కడ లోకల్లా మంచి మంత్రి గారు ఉన్నారు, మనకు అభివృద్ధి చేస్తా అని హామీ ఇచ్చిండు. అభివృద్ధి మా పదహారు వార్డుకు యా యాభై లక్షల రూపాయల పనులు కూడా తీసుకొచ్చిండు. ఆ అభివృద్ధి జరుగుతుంది. సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి, అభివృద్ధి జరుగుతుంది, ప్రజలు చూస్తున్నారు. ఇంకా ఎటువంటి పెండింగ్లో ఉన్న ఏ అభివృద్ధి పనులైనా నేను ఖచ్చితంగా ముందు ఉండి ఆ హామీలన్నీ నెరవేర్చుతాను. ఇందిరమ్మ ఇండ్లు దాదాపు మా పదహారో వార్డుకు తొమ్మిది ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇంకా వాళ్ళు అప్లికేషన్ ఇస్తున్నారు ఇందిరమ్మ ఇండ్లు కావాలని. తప్పకుండా వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లకు లబ్ధిదారులకు ఇస్తాం. ఈ రేషన్ కార్డులు కూడా ఇచ్చినాం. ఈ గత ప్రభుత్వంలో ఎవరు కూడా ఈ రేషన్ కార్డులు ఇవ్వడంలో కానీ, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడంలో కానీ అలసం అలసత్వం చెందింది. కాబట్టి ఇప్పుడు వచ్చిన ఈ రెండేళ్ల పాలనలో మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో మంచి అభివృద్ధి జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినా వాళ్ళు కట్టుకుంటున్నారు ప్రస్తుతం. కాబట్టి మీ అందరూ పదహారు వార్డు ప్రజలందరూ నన్ను భారీ మెజార్టీతో గెలిపించండి. నేను ఖచ్చితంగా మీకు ఇంటికి ఒక పెద్ద కొడుకు లాగా మీ ఇంటి సమస్యలు ఏదున్నా కూడా నేను ఖచ్చితంగా నెరవేరుస్తానని హామీ ఇస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్.
దానికి ఒక దండం.